Hi friends, welcome to మన Ratnam Competitive ఛానల్. చాలామంది అభ్యర్థులు ఇటు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు సంబంధించి మీరు ప్రిపేర్ అవుతున్నారు. ఆల్రెడీ DSC జరిగింది, మెగా DSC. నాకున్న సమాచారం అయితే ఖచ్చితంగా సెప్టెంబర్లోనండి టెట్టో C TET, TET C TET ఈ రెండు ఉంటాయి. ఇవి కాకుండా లైబ్రరీ పోస్టులు, కాలేజీలో లైబ్రరీ పోస్టులు ఉన్నాయండి. ఇవి కొంతమందికి చెప్పి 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 చాలా చికాకు వచ్చింది. నేను ఆ కాలేజీలో దాదాపుగా 49-50 కాలేజీలు అనుకుంటా. నేను మీకు ఆ వివరాలన్నీ కూడా అందిస్తాను లైబ్రరీలకు సంబంధించి, అదేనా? సో ఇవి కాకుండా రాష్ట్రంలో మనకి ప్రతి మండలంలో ఉన్నటువంటి, మండల పరిధిలో జిల్లాలో ఉన్నటువంటి శాఖా గ్రంథాలయాలలో గ్రేడ్ 1 కావచ్చు, గ్రేడ్ 2 కావచ్చు, గ్రేడ్ 3 కావచ్చు, ఇవి నంబర్ ఆఫ్ ఖాళీలు ఉన్నాయి. అదేందా? నంబర్ ఆఫ్ ఖాళీలు ఉన్నాయి. దీని మీద సిలబస్ ఇవన్నీ నేను ఆల్రెడీ మా గ్రూపులో ఉన్నటువంటి అభ్యర్థులు అంటే నిజంగా ఖచ్చితంగా సిన్సియర్గా సీరియస్ ఆస్పిరెంట్స్ ఉంటారండి. కొంతమంది సిల్లీ క్యాండిడేట్లు ఉంటారు, సిల్లీగా సరదాగా రాద్దాంలా చూద్దాంలా అన్నటువంటి వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళ గురించి నేను చెప్పట్లేదు, అదేందా? సీరియస్ ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఖచ్చితంగా అయితే కనుక ఉపయోగపడతాయి. ఇక అల్టిమేట్గా నేను ఒక గ్రూపు క్రియేట్ చేశానండి. ఆ గ్రూప్ పర్పస్ ఏంటంటే, నువ్వు టెట్టా సి టెట్టా, ఇక సర్కారు ఉద్యోగమా, లేదు లైబ్రరీనా, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు సంబంధించి ఆయా ఉద్యోగాలు ఏవైతే నువ్వు ప్రిపేర్ అవుతున్నావో ఆ గవర్నమెంట్ జాబ్ వచ్చేంత వరకు నిన్ను గ్రూపులోనండి లైన్ టు లైను చక్కగా తెలుగు మీడియంలోను ఇంగ్లీష్ మీడియంలోను, అదేనా, తెలుగు మీడియంలోను ఇంగ్లీష్ మీడియంలో లైన్ టు లైన్ చక్కగా అద్భుతంగా నిన్ను ప్రిపేర్ చేస్తాను. ఒకటి జనరల్ స్టడీసు, ఇటు TET DSC long group, ఎందుకంటే స్పెషల్ DSC ఒకటి ఉంది, అదేనా, స్పెషల్ DSC అది త్వరలోనే ఇస్తారు, ఎందుకంటే సుప్రీంకోర్టు యొక్క ఆదేశాలు కూడా ఉన్నాయి కాబట్టి అవి కూడా త్వరలో ఇచ్చేస్తారు. సో నేను వీళ్ళందరినీ దృష్టిలో పెట్టుకుని ఒక అద్భుతమైనటువంటి గ్రూప్ క్రియేట్ చేశాను. గ్రూప్లో ప్రతిరోజు నుండి చక్కగా ఈరోజు చక్కగా వీళ్ళందరికీ కూడా జనరల్ స్టడీస్ ఒకటి ఇవన్నీ చక్కగా చదివిస్తున్నా. సో నాకు ఆ బుక్ లేదు సార్ అంటే ఆ బుక్ కూడా నేనే సెండ్ చేస్తున్నా. మీకు మెటీరియల్ కావాలంటే మెటీరియల్ కూడా నేనే సెండ్ చేస్తున్నా. మీకు ఒకటి కాదు, నోట్స్ కావాలంటే పలానా టాపిక్ మీద నోట్స్ చేస్తున్నా.
సో ఇప్పటికీ మీకు ఏపీపీఎస్సికి సంబంధించి జనరల్ స్టడీస్ పాయింట్ ఆఫ్ వ్యూలో చక్కగా మంచి గ్రూప్ అండి. ఇది కూడా నేను చెప్తున్నా, హార్డ్ వర్క్ చేస్తాను అన్నటువంటి వాళ్ళు ఉంటే వాళ్ళకి గవర్నమెంట్ జాబ్ వచ్చేంత వరకు కూడా ఈ మన గ్రూప్ అనేది ఉంటుంది. నిన్ను ఎట్టి పరిస్థితుల్లో 100% గ్యారంటీ, 100% గ్యారంటీగా నీకు గవర్నమెంట్ జాబ్ వచ్చేంత వరకు కూడా నిన్ను గైడ్ చేయడం, చదివించడం, ప్రాక్టీస్ చేయడం, సో నిన్ను ఎలా చదవాలో ఇవన్నీ కూడా పూర్తి స్థాయి గవర్నమెంట్ జాబ్ వచ్చేంత వరకు కూడా బాధ్యతగా తీసుకుని చేస్తున్నా. సార్ నేను జాయిన్ అవుతాను సార్, నేను హార్డ్ వర్క్ అభ్యర్థిని సార్ అంటే మీరు ఈరోజే ఇంక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే జాయిన్ అవ్వండి. అది మీ మంచి కోసం చెప్తున్నా. లేదు అనుకో అది మీ ఇష్టం, మీ చిత్తం, ఎవడ మిమ్మల్ని బాగు చేయలేడు. పలానా కోచింగ్లోకి వెళ్తాను సార్, చూశారుగా జరిగే పరిస్థితి. ఇది నేను ఫీజు కూడా 4,000 కట్టిన, 5,000 కట్టిన, 3,000 కట్టిన ఫీజు ఏమీ కాదు, కేవలం గ్రూప్ మెయింటెనెన్స్కి మాత్రమే అది, అంతే. ఈ టెస్ట్లకి గ్రూప్ మెయింటెనెన్స్కి అంతగాని ఏమీ కాదు. సో అది మీకు ఇష్టమైతే జాయిన్ అవ్వండి, లేకపోతే లేదు. ఆల్రెడీ గ్రూపులు అయితే చదివే క్యాండిడేట్లు మాత్రమే జాయిన్ అవుతున్నారు. చాలా సంతోషం.